Hi viewers, welcome to my channel DSCGT school assistant biological science prepare అవుతున్న వారి కోసం 7వ తరగతి జనరల్ సైన్స్ సెమ్ 2లోని మొక్కలలో ప్రత్యుత్పత్తి అనే పాఠ్యాంశం నుండి 30 ప్రశ్నలను జవాబులతో వివరించడం జరిగింది. అలాగే ఈ చాప్టర్ని కంప్లీట్గా కవర్ చేసి ఈ ప్రశ్నలను తయారు చేశాము. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదివరకే ఈ టాపిక్ను చదివిన వారికి కూడా ఈ వీడియో రివిజన్కు చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇక కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, జనకతరం జీవుల నుండి కొత్త పిల్ల జీవులు ఉత్పత్తి కావడాన్ని ఏమంటారు? దీనికి ఆన్సర్ వచ్చేసి ప్రత్యుత్పత్తి. అలాగే రెండో ప్రశ్న, మొక్కలలో సంతానోత్పత్తి జరుపుకునే విధానాల వర్గీకరణ. ఇవి రెండు రకాలు ఉంటాయి. ఒకటి లైంగిక ప్రత్యుత్పత్తి, రెండు అలైంగిక ప్రత్యుత్పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, విత్తనాలు లేకుండా కొత్త మొక్కలు ఏర్పడే ప్రత్యుత్పత్తి విధానం. ఆన్సర్ వచ్చేసి అలైంగిక ప్రత్యుత్పత్తి. విత్తనాలు లేకుండా కొత్త మొక్కలు ఏర్పడే ప్రత్యుత్పత్తి విధానం ఏదంటే అలైంగిక ప్రత్యుత్పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలలో ప్రత్యుత్పత్తి భాగాలు. మొక్కలలో ప్రత్యుత్పత్తి భాగాలు ఎటువంటి? ఆన్సర్ వచ్చేసి పుష్పాలు. పుష్పాలు అనేవి మొక్కలలో ప్రత్యుత్పత్తి భాగాలు. నెక్స్ట్ క్వశ్చన్, కణుపుతో కూడిన గులాబీ లేదా సంపంగ మొక్క యొక్క కత్తిరించిన భాగాన్ని ఏమంటారు? ఆన్సర్ వచ్చేసి ఛేదనం. ఛేదనం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, వేర్లు, కాండాలు, పత్రాలు మరియు మొగ్గల నుండి కొత్త మొక్కలు ఏర్పడే ప్రత్యుత్పత్తి విధానం. ఆన్సర్ వచ్చేసి శాకీయ ప్రత్యుత్పత్తి. ఇది అలైంగిక ప్రత్యుత్పత్తికి ఒక ఉదాహరణ అన్నమాట. సో శాకీయ ప్రత్యుత్పత్తి అంటే ఏంటంటే వేర్లు, కాండాలు, పత్రాలు మరియు మొగ్గల నుండి కొత్త మొక్కలు ఏర్పడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, పత్రం అంచులలో మొగ్గలను కలిగి ఉండే మొక్కకు ఉదాహరణ. దీనికి ఉదాహరణ వచ్చేసి రణపాల. ఈ మొక్క ఆకు మనం ఎక్కడైనా నేల మీద వేసినప్పుడు దాని ఆకుల అంచులలో మొగ్గలను ఏర్పడి దాని నుంచి కొత్త మొక్కలు రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, తల్లి మొక్క నుండి విడిపోయిన భాగాలు నేల మీద పడి కొత్త మొక్కలుగా పెరిగే మొక్కలకు ఉదాహరణ. దీనికి ఉదాహరణ కాక్టస్ మొక్క. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న, బాగా గుర్తుపెట్టుకోండి. తల్లి మొక్క నుండి విడిపోయిన భాగాలు నేల మీద పడిన వెంటనే కొన్ని రోజులకి కొత్త మొక్కలుగా పెరుగుతుందన్నమాట. ఆ మొక్క ఏదంటే కాక్టస్ మొక్క. నెక్స్ట్ క్వశ్చన్, కేవలం సూక్ష్మదర్శిని ద్వారా మాత్రమే చూడగల ఈస్ట్ వంటి జీవులు ఏ రకమైన కణజీవులు? దీనికి ఆన్సర్ వచ్చేసి ఏకకణ జీవులు.
నెక్స్ట్ క్వశ్చన్, ఈస్ట్ కణం నుండి బయటకు వచ్చే చిన్న బల్బు వంటి నిర్మాణాన్ని ఏమంటారు? దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కోరకం లేదా మొగ్గ. కోరకం లేదా మొగ్గ. ఈస్ట్ కణం నుండి బయటకు వచ్చే చిన్న బల్బు వంటి నిర్మాణాన్ని ఏమంటారంటే కోరకం లేదా మొగ్గ. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్, నీరు పోషకాలు అందుబాటులో ఉన్నప్పుడు మొక్కలు పెరిగి మొక్కలు అవ్వడం విధానం ద్వారా వాటి సంఖ్యను పెంచుకునే మొక్కల జాతి ఏది? దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శైవలాలు. శైవలాలు అనేవి నీరు పోషకాలు అందుబాటులో ఉన్నప్పుడు మొక్కలు పెరిగి మొక్కలు అవటం విధానం ద్వారా వాటి సంఖ్యను పెంచుకుంటాయి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి శైవలాలకు ఉదాహరణ. దీనికి ఉదాహరణ వచ్చేసి స్పైరోగైరా. స్పైరోగైరా అనేది శైవలాలకు ఉదాహరణ. నెక్స్ట్ క్వశ్చన్, సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తి జరిపే మొక్కల జాతి. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శిలీంధ్రాలు. శిలీంధ్రాలు అనేవి సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, శిలీంధ్రాలకు ఉదాహరణ. దీనికి ఉదాహరణ వచ్చేసి ఫెర్న్ మొక్క. ఫెర్న్ మొక్క అనేది శిలీంధ్రాలకి ఉదాహరణ. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న అండి. నెక్స్ట్ క్వశ్చన్, పుష్పంలో పురుష ప్రత్యుత్పత్తి భాగము కేసరాలైతే స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అండకోశం. అండకోశం అనేది స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు అవుతాయి. కేసరాలు అనేవి పురుష ప్రత్యుత్పత్తి భాగాలు అవుతాయి. ఇవి పుష్పంలో ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, కేసరం లేదా అండకోశం మాత్రమే ఉన్న పుష్పాలను ఏమంటారు? ఏమంటారంటే ఏకలింగ పుష్పాలు అంటారు. ఏకలింగ పుష్పాలు అంటే కేసరం అన్న ఉండాలి లేదా అండకోశం మాత్రమే ఉన్నటువంటి పుష్పాలు అన్నమాట. వీటికి ఉదాహరణ వచ్చేసి మొక్కజొన్న, బొప్పాయి, దోశ ఇంకా మొదలగునవి ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, కేసరం మరియు అండకోశం రెండు కలిగి ఉండే పుష్పాలను ఏమంటారు? దీనికి ఆన్సర్ వచ్చేసి ద్విలింగ పుష్పాలు. దీనికి ఉదాహరణలు కూడా ఆవాలు, గులాబీ, పెటూనియా మొదలగునవి. ఇవి చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. ద్విలింగ పుష్పాలకి ఉదాహరణలు ఏమంటే ఆవాలు, గులాబీ, పెటూనియా. నెక్స్ట్ క్వశ్చన్, పరాగరేణువులను కలిగి ఉండి పురుష సంయోగ బీజాలను ఉత్పత్తి చేసే కేసరంలోని భాగం. దీనికి ఆన్సర్ వచ్చేసి పరాగకోశం. సో పరాగకోశం అనేది పరాగరేణువులను కలిగి ఉంటుంది, అలాగే పురుష సంయోగ బీజాలను కూడా ఉత్పత్తి చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, అండకోశంలోని భాగాలు. ఆన్సర్ వచ్చేసి అండాశయం, కీలము, కీలాగ్రం. అలాగే అండాశయంలో ఒకటి లేదా అనేక సంఖ్యలో అండాలు ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, అండకోశంలోని భాగాలు ఏవంటే అండాశయం, కీలము, కీలాగ్రం.
నెక్స్ట్ క్వశ్చన్, స్త్రీ సంయోగ బీజం లేదా స్త్రీ బీజకణం ఏ భాగంలో ఏర్పడతాయి? దీనికి ఆన్సర్ వచ్చేసి అండాలలో. సో అండాలలో స్త్రీ బీజకణం లేదా స్త్రీ సంయోగ బీజం అనేది ఏర్పడుతుంది. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ క్వశ్చన్, స్త్రీ మరియు పురుష సంయోగ బీజాల కలయిక ప్రక్రియను ఏమంటారు? ఆన్సర్ వచ్చేసి ఫలదీకరణం. సో ఫలదీకరణం అంటే ఏంటంటే స్త్రీ మరియు పురుష సంయోగ బీజాల కలయికనే ఫలదీకరణం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి స్త్రీ మరియు పురుష సంయోగ బీజ కణాలు సంయోగం చెంది ఏర్పరిచేది. ఆన్సర్ వచ్చేసి జైగోట్ లేదా సంయుక్త బీజం. జైగోట్ లేదా సంయుక్త బీజం ఏ విధంగా ఏర్పడుతుందంటే స్త్రీ మరియు పురుష సంయోగ బీజ కణాలు సంయోగం చెందడం వల్ల ఈ జైగోట్ లేదా సంయుక్త బీజం అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, పిండంగా అభివృద్ధి చెందేది. సో పిండంగా అభివృద్ధి చెందేది ఏదంటే సంయుక్త బీజం. అలాగే పరిపక్వం చెందిన అండాశయమే ఫలమవుతుంది. అలాగే ఫలములో విత్తనాలుగా మారేవి అండాలు అన్నమాట. సో ఇక్కడ చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా గమనించినట్లయితే సంయుక్త బీజం అనేది పిండంగా అభివృద్ధి చెందుతుంది. అలాగే ఫలం ఎలా ఏర్పడుతుందంటే పరిపక్వం చెందిన అండాశయము ఫలంగా మారుతుంది. అలాగే ఫలంలో విత్తనాలుగా మారేవి అంటే అండాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పుష్పంలోని పరాగకోశం నుండి పరాగ రేణువులు కీలాగ్రానికి బదిలీ చెందడాన్ని ఏమంటారు? దీనికి ఆన్సర్ వచ్చేసి పరాగ సంపర్కం. సో పరాగ సంపర్కం అంటే ఏంటంటే ఒక పుష్పంలోని పరాగకోశం నుండి పరాగ రేణువులు కీలాగ్రానికి బదిలీ చెందడాన్ని పరాగ సంపర్కం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, పరాగ సంపర్కం జరిగే విధానాలు. ఇవి రెండు రకాలండి. ఒకటి ఆత్మ పరాగ సంపర్కం, రెండు పరపరాగ సంపర్కం. సో పరాగ సంపర్కం జరిగే విధానాలు రెండు రకాలు. ఒకటి ఆత్మ పరాగ సంపర్కం, రెండు పరపరాగ సంపర్కం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఒక పుష్పంలోని పరాగ రేణువులు అదే పుష్పంలోని లేదా అదే మొక్కలోని మరొక పుష్పంలోని కీలాగ్రాన్ని చేరినట్లయితే దానిని ఏమంటారు? దాన్ని ఏమంటారంటే ఆత్మపరాగ సంపర్కం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఒక పుష్పంలోని పరాగ రేణువులు అదే రకమైన వేరొక మొక్క పుష్పంలోని కీలాగ్రాన్ని చేరడాన్ని పరపరాగ సంపర్కం అంటారు. ఇక్కడ ఆత్మపరాగ సంపర్కము పరపరాగ సంపర్కం మధ్య తేడా గమనించినట్టయితే పుష్పంలోని పరాగ రేణువులు అదే పుష్పంలోకి లేదా అదే మొక్కలోని మరో పుష్పంలోని కీలాగ్రాన్ని చేరితే ఆత్మపరాగ సంపర్కం అండి. అలా కాకుండా ఒక పుష్పంలోని పరాగ రేణువులు అదే రకమైన వేరొక మొక్కలోని పుష్పాల కీలాగ్రాన్ని చేరితే పరపరాగ సంపర్కం అంటాము.
నెక్స్ట్ క్వశ్చన్, బంగాళదుంపలో కొత్త మొక్కలు వచ్చే భాగం. దీనికి ఆన్సర్ వచ్చేసి కన్నులు. సో బంగాళదుంపలో చిన్న చిన్న మచ్చలు ఉంటాయి, ఆ మచ్చలనే కన్నులు అంటారు. ఆ కన్నుల నుండే కొత్త మొక్కలు అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి విత్తనాలను వ్యాప్తి చేయడంలో ప్రధాన పాత్ర వహించేవి. దీనికి ఆన్సర్ వచ్చేసి గాలి, నీరు మరియు జంతువులు. సో గాలి ద్వారా కొన్ని విత్తనాలు దూరంగా విసరబడతాయి. అలాగే నీరు ప్రవహించేటప్పుడు ఆ నీటిలో విత్తనాలు కొట్టుకుపోవడం జరుగుతుంది. ఆ విధంగా కూడా వ్యాప్తి జరుగుతాయి. అలాగే జంతువుల వెంట్రుకలకు ఈ విత్తనాలు అతుక్కుపోవడం వల్ల అవి ఒక చోటు నుంచి ఒక చోటుకి వ్యాప్తి జరగడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రత్యేకంగా ముళ్ళు లేదా కొక్కెములతో కూడిన విత్తనాలు జంతువుల దేహాలకు అంటుకొని దూర ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా వ్యాప్తి చెందేవి. సో ఈ విధంగా వ్యాప్తి చెందేవి ఏవంటే వాటికి ఉదాహరణ వచ్చేసి జాందియం మరియు యురేనా. సో జాందియం మరియు యురేనా వంటి విత్తనాలు వాటికి ముళ్ళు లేదా కొక్కెములు ఉంటాయి. అవి జంతువుల దేహాలకు అతుక్కొని ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వ్యాప్తి చెందుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక అప్డేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.